Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood power star Pawan Kalyan నటించిన రీసెంట్ మూవీ katamarayudu రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి వసూళ్లను కురిపించగా ఓవర్సీస్ లో మాత్రం అనుకున్న అంచనాలను అందుకోలేకపోయింది. కాగా దాదాపు రెండు వందల యాభై లొకేషన్లో రిలీజ్ అనుకున్నా గానీ చివరి నిమిషంలో కేవలం నూట ఎనభై లొకేషన్లోకే పరిమితమైన ఈ సినిమా మంచి ఓపెనింగ్స్ ని దక్కించుకున్న తర్వాత హోల్డ్ చేయడంలో విఫలమైంది. కాగా కొంచెం లేట్ గా అయినా గల్ఫ్ కంట్రీస్ లో వారం క్రితం రిలీజ్ అయిన ఈ సినిమా తొలి వారంలో దాదాపు zero point two two million మార్కును అందుకుంది. అంటే టోటల్ గా ఒక కోటి నలభై ఆరు లక్షల గ్రాస్ దాకా అందుకొని చరిత్ర సృష్టించింది ఈ సినిమా. అక్కడ రిలీజ్ అయిన తెలుగు సినిమాలలో తొలి వారంలో ఇంత గ్రాస్ కొల్లగొట్టిన తొలి సినిమా ఇదే అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. కాగా టోటల్ రన్ లో ఇది ఓవర్సీస్ లో సినిమా మరింత ముందుకు వెళ్లడానికి ఉపయోగపడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ కలెక్షన్లతో టోటల్ ఓవర్సీస్ గ్రాస్ ఇప్పటి వరకు వన్ పాయింట్ టూ ఫైవ్ మార్కును అందుకుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.